ఎవడు కొట్టుకోమన్నాడు?
ప్లీజ్ అద్దు, నీ దండం పెడతా, అద్దు.
కోపం ఎందుకు? మెల్లగా చూసి ఏమైంది? రెండోసారి రెండోసారి మొత్తం అయిపోయా ఒక్కసారి.
ఇప్పుడు అద్దు, నాకు పని ఉంది, please.
Happy Holi.
Daddy.
Hi friends, ఇవాళ మేము మా మేడంని ఎరుపు పుష్ప చేసి ప్రాంక్ వీడియో చేస్తున్నాం.
అన్నా. డాడీ.
సో ఫ్రెండ్స్, holi holi పండుగ సందర్భంగా రాబోయే పద్నాలుగు పదమూడు తారీఖు ఉంది కదా, మా మేడంని ప్రాంక్ వీడియో ప్రాంక్ చేస్తున్నాం చూడండి. అయ్యో కలర్ కలిపిన గచ్చు గచ్చు కడుగుతామని చెప్పేసి ప్రాంక్ వీడియో. అక్కడ కూర్చోండి అక్కడ కూర్చోండి బాసనలా ఉంటుంది. మెల్లగా చూసి
అడ్డమైనోడా.
ఏమైంది?
మంచిగా కాదా?
ఇటు
బాయ్.
పని చేసుకొని అడ్డమైన
రెండోసారి రెండోసారి మొత్తం
నీళ్ళు గిట్ల పోసినావు అనుకో,
అయిపోయా ఒక్కసారి. మేము బాగా తీసుకోపోలంతి. అబ్బా
నీ చేతి కాటు
ఏ లేదు.
నువ్వు పిచ్చి పిచ్చి అయ్యాకు చెప్తున్నా, నువ్వు పిచ్చి పిచ్చి అయ్యద్దు.
అరే నేను ఏం పిచ్చి పిచ్చి చేస్తలేను తెలుసా?
నువ్వు చేతి రావటు, నీ చేతులు ఉన్నది కూడా పని కానీ నాకు మళ్ళీ ఆయన అత్తాడు. అబ్బ నీకు దండం పెడతా, నాకు పని కానీ.
అరే నేనేమైనా చేస్తున్నా? నీ అమ్మ నేనేమైనా చేసిందా చెప్పు.
అబ్బ నువ్వు
నేను అరే ఏడింట్లో పోతున్నా నేను?
అరే నీ ఇంట్లో పోసుడు చెప్పు, నాకు ఇప్పుడు టైం వేస్ట్.
ఇంట్లో పోసిందా? ఇంట్లో పోసిందా చెప్పు.
అద్దు ప్లీజ్, అద్దు, నీ దండం పెడతా, అద్దు.
అద్దు ప్లీజ్ ప్లీజ్ అద్దు, నేను దండం పెడితే ఇప్పుడు అద్దు, నాకు పని ఉంది ప్లీజ్.
holi పండుగ ఏమను ఏం పని ఉన్నది?
అద్దు ప్లీజ్, నువ్వు దండం పెడితే నాకు పని ఉంది ప్లీజ్.
అబ్బా ప్లీజ్ నీ కాల్ మొక్తా వాయించండి ధర.
అబ్బా బయటకు ఉన్నా కదా గలీజ్ చేయకు, ఇంట్లో తిడుతుంది మళ్ళీ అత్తే.
అబ్బా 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 అత్త తిడుతుంది అంటే నేను చెప్తా కదా.
అబ్బా పోన్ బయటకు
అబ్బా అబ్బా హ్యాపీ holi, హ్యాపీ holi.
కొట్టుకో సత్తా, నేనే సత్తా.
ఎందుకు చేస్తావు?
లేకపోతే నాకు పని నాకు పని ఏంటి?
హ్యాపీ holi చేస్తున్నా కదా.
నేను సత్తా లేకపోతే ఇప్పుడు నేను సత్తా, నేను ఇప్పుడు నేను సత్తా.
ఏ చచ్చిన ఎందుకు holi పండుగ చేస్తే? కోపం ఎందుకు వస్తుంది?
మనిషికి ఒక్కసారి చెప్తే అర్థం చేస్తా. అత్తని దండం పెడతా లేకపోతే ఇక్కడ పోయినాయి గడుపు అయ్యలు అయిపోకుంటుందనా బతుకుతున్నారు.
హ్యాపీ holi.
ఆధార్ గంటలనే వానికి వస్తావు.
అదే ఏం భరోసా అంతా
అందరికీ ఉన్నది యూట్యూబ్, పనికి ఇట్లా చేస్తారా?
అందరికీ అందరికి ఉన్నది ఫుడ్.
అందరికీ అందరికీ
అలా పెట్టుకో, కిచెన్ పెట్టుకో, ఇది పెట్టుకో. సో ఫ్రెండ్స్, మేమైతే అనుకున్నట్టు holi పండుగ చేసినాం. సో కొంచెం సక్సెస్ అయింది, కొంచెం ఫెయిల్ అయిపోయింది. వాళ్ళ అమ్మకు భయపడి సో చేస్తలేదు.
పింక్ పోసిన, రెడ్ పోసిన, రెడ్
సో ఏం చేయలేము ఇగో. సో ఇప్పుడైతే మేము కూడా ఏం చేయలేకపోతున్నాం. ఇక పాపం భయపడుతుంది వద్దు.
పోయినా.
ఇవాళ మమ్మీకి ఇవాళ మమ్మీకి భయపడి చేస్తలేదు.
మా పాపమ్మ చచ్చిపోయింది కదా, ఇంటికి
ఓకే
మామూలుగానే ఉండవు.
ఏమైందిరా చూసినావా? ఏమంటుంది?
డాడీ నీళ్ళు పడవేనా? నీళ్ళు పడవేనా?
అద్దు. సో ఫ్రెండ్స్, మా మేడం బాగా బాధపడుతుంది మేము చేసిన పనికి. సో ఇప్పుడు ఎందుకు బాధపడుతుంది అనేది తెలుసుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడు చూస్తా
వేరే ఇంటికి పోతున్నాము.
ఎక్కడున్నది. ఎందుకు బాధపడుతున్నావు చెప్పు నువ్వు.
డాడీ మనం
అంతగానా
బాగా తిన్నావు కదా
వేరే
ఇట్రారా ఇట్రారి.
చికెన్. డాడీ పోయి
ఎందుకు బాధపడ్డావు చెప్పు నువ్వు.
నువ్వు నగ్రా నువ్వు నగ్రా చేయకు.
ఎందుకు బాధపడ్డావు? కొట్టి నడుకో దీంతో మొత్తం ఆగ ఆగ అవుతుంది. holi పండుగ ఇప్పుడు ఇది holi పండుగ. holi పట్టుకో అవుతుంది, ఇది పట్టుకో.
అద్దు. అరే పండుగకుండని అది.
పట్టు నీకు కొంచెం పోస్తా.
అప్పుడు నీకు దండం పెడితే నాకు పని చేసుకొని చేస్తే కూర్చుంటా, పని చేసుకుంటే గిట్లా చేస్తేనే.
ఎవడు కొట్టుకోమన్నాడు నిన్ను? పాపం దానితోనే కొట్టుకున్నది, నాకైతే సంబంధం లేదు. నన్ను ఇరికియదు. మేము పోయలేము, బంద్ చేసినాం, పోతున్నాం. అయ్యో మేము బారేసినాం ఆల్రెడీ. అయ్యో చూసినావా?
కుండతో కొట్టుకున్నది. ఏ నిన్ను ఎవరు కొట్టుకోమన్నారు చెప్పు.
నన్ను నన్ను మాత్రం పని చేసుకొని చచ్చిపోతాను, చచ్చిపోతాను, నేను బతకనియ్యరు.
పో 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 పని చేసుకోపో, పని చేసుకోపో. పో. నేనేమన్నా నిన్ను ఎత్తుకపోతున్నానా?
సంగడి చేస్తున్నారు నాకు నాకు పని పని చచ్చిపోతా నేను.
సో ఫ్రెండ్స్ ఇక బాసనలు ఆడ తోమిద్దాం పట్టరా, బాసనలు తోమిద్దాం పట్టరి.
బతక.
తోమర్రా తోమర్రా నీకు, తోమర్రా తోమర్రా నీకు. రే సాలరా రే సాలరా సాలరా సాలు చాలు.
ఘోరంగా నీచంగా.
ఏ నీకు అద్దు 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 అక్కడ పెట్టాడతారు ఎవడన్నా. అద్దు నీళ్ళు ఆడద్దు, అద్దు. నడు ఇక్కడ కూర్చోపో, ఇక్కడ కూర్చో. విష్ణు నువ్వు కూడా ఇక్కడ కూర్చో. గట్టిగా కూర్చో. సో ఫ్రెండ్స్ అయిపోయింది.